ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదవిశ్చేదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజైః విర్వాజనేవతి ధీనామమిత్రయవతో. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతో. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ఎనిమిది నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి పాల్గొన మాస బహుళపక్ష విధియ మధ్యాహ్నం రెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, తదుపరి తదియ తిథి. ఈరోజు నక్షత్రం హస్తా నక్షత్రం ఉదయం పది గంటల ఐదు నిమిషాల వరకు, తదుపరి చిత్తా నక్షత్రం. ఈరోజు యోగం వృద్ధి యోగం పగలు ఒంటి గంట పదహారు నిమిషాల వరకు, తదుపరి ధ్రువయోగం. ఈరోజు కరణం గరజకరణం పగలు రెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు, తదుపరి భద్రకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి రెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ఈరోజు యమగంట కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. ఈరోజు వర్జం సాయంకాలం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల లగాయతు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో చంద్రకేతువులు, కుంభరాశిలో శని, మీనరాశిలో రవి, శుక్ర, బుధ, రాహుగ్రహాలు. ఈ విధంగా రాశిచక్రంలో ఈ ఆదివారం చాలా అద్భుతంగా మంచి గ్రహస్థితితో మొదలైంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం సూర్యారిష్టేత సంప్రాప్తే సూర్యపూజాంచ కార్యే సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడ ఉపశాంతయే. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఓం సూర్యాయ నమః. చాలా విశేషమైనటువంటి పాల్గొన మాసంలో బహుళపక్షంలో విధియ ఆదివారం పడి ఈ యొక్క ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహానికి మనందరం పాటుపడే విధంగా ఉన్నటువంటి మంచి రోజు. చక్కనైనటువంటి ఆవు పిడకలను సేకరించి ఆవు పిడకల వేడిలో సూర్యనారాయణమూర్తికి బెల్లం పరమాన్నాన్ని నివేదన చేస్తూ నిరంతరము కూడా ఆ యొక్క స్వామికి మహానివేదనగా ఆ బెల్లం పరమాన్నాన్ని చక్కగా నైవేద్యం పెట్టుకుని ఆదివార నియమాల్ని పాటిస్తూ ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. మనిషి జీవితంలో ఎన్ని కష్టాలు పడినా శక్తినిచ్చేటువంటి ఏకైక దేవుడు సూర్యనారాయణమూర్తి. ఆయన ప్రత్యక్ష భగవంతుడు. అందుకే సంస్కారం అనేటువంటి మన యొక్క తీరుతనుల్లో నమస్కారం ప్రప్రథమం. అందువల్ల సూర్యనారాయణమూర్తికి ప్రాతకాలాన్నే నమస్కారం చేసి అర్ఘ్యప్రదానం విడిచిపెట్టి మనకున్నటువంటి శక్తిని అంతా కూడా స్వామివారికి నమస్కారం చేసి ఆ యొక్క ధార పోయడం వల్ల ఆయన మూడింతల శక్తి తిరిగి ఇస్తారు. అందువల్ల విద్య, వ్యాకరణం, ఛందస్సు ఆ యొక్క ప్రతి విషయాన్ని కూడా మనకి వంట పట్టే విధంగా ఆ యొక్క గురుస్థానంలో ఉంటారు. అందువల్ల సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసిన వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసిన వాళ్ళకి జీవితం బాగుంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ రోజు నుండి ఆదివార నియమాలను పాటించండి. చక్కనైనటువంటి శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్న మేషరాశి వారికి పరీక్షాకాలం ఉధృతి అందుకుంది, చాలా ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్త వహించండి. మేషరాశి వారికి ఖర్చులు అధికంగా ఉంటాయి. మిమ్మల్ని మీకన్నా తక్కువ స్థాయి వాళ్ళు మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా మిమ్మల్ని మీకన్నా తక్కువ స్థాయి వాళ్ళు విమర్శలు చేస్తారు. ప్రతిదీ కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి నాలుగు గ్రహాల వల్ల ఖర్చులు అధికంగా ఉంటాయి. ఒక రూపాయి అనుకుని బడ్జెట్ అనుకుని మీరు ముందుకెళ్తే అది ఐదు రూపాయలు అవుతుంది. తిరిగి అప్పు చేయవలసిన పరిస్థితి కూడా ఉంటుంది. జాగ్రత్త వహిస్తూ ఉండండి. అన్నింటా శుభకాలం ముందునే ఉండడం కోసం జ ఆ యొక్క మేషరాశి వారు సూర్యనారాయణమూర్తి ఆరాధన, ద్వాదశ రావి యొక్క ప్రభావ తీవ్రత పోవడం కోసం సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయండి. ఖచ్చితంగా శుభం జరుగుతుంది. స్వామివారికి బెల్లం పరమాన్నాన్ని నివేదన చేయండి, ఆరోగ్యం కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి వృషభ రాశి వారికి కాలం కలిసి వస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. అన్ని పనుల్లో కూడా సద్వినియోగం పరిచే విధంగా కాలం అన్ని రకాలుగా వీళ్ళకి సహకరిస్తుంది. ఏ పని చేసినా తోటివారితో నిదానించి మాట్లాడండి, కోపం ఆవేశం తెచ్చుకోవద్దు. అన్నింటా కూడా శుభ పరిణామాలు పొందడం కోసం వృషభ రాశి వారు సూర్యారాధన చేస్తే ఖచ్చితంగా ఉద్యోగంలో పదవి అన్ అత్యున్నత స్థితి ఖచ్చితంగా లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన ఈ యొక్క మిథున రాశి జాతకులకి నిర్దిష్టమైనటువంటి శుభకాలం ఈ రోజు నుండి మొదలవుతుంది. కంగారు పడవకండి. ఏ పని చేసినా ఒక్కసారి ఆలోచించి ఆగి నిదానించి వ్యవహారం చేయగలిగితే మిథున రాశి వారు ఖచ్చితంగా విజయవంతంగా అన్ని విషయాల్లో కూడా ద్విగుణీకృతమైనటువంటి విజయాలు, అంటే రెండింతల విజయాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో చాలా అప్రమత్తంగా ఉండండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఇక్కడ మిథున రాశి వారు సూర్యారాధన చేయడం వల్ల కాలం కలిసి వస్తుంది. స్వామివారికి బెల్లం పరమాన్నాన్ని నివేదన చేయండి, ఆదివార నియమాన్ని పాటించండి, ఆరోగ్యం బాగుంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులకి భాగ్యస్థాన రవి వల్ల తండ్రి గారి అనారోగ్యం క్షీణిస్తుంది, కొన్ని కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అలాగే ఇక్కడ కర్కాటక రాశి వారికి ప్రతి పనిలోని కూడా ఒత్తిడి పెరుగుతుంది, వృత్తిలో ఒత్తిడి పెరుగుతుంది. అలాగే చేసే ప్రతి పనిలోని కూడా లాభం కన్నా నష్టం అధికంగా ఉంటుంది. దీన్ని దృ దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి కర్కాటక రాశి వారు. ఈరోజు సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసి గోధుమల్ని దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల భాగ్యస్థాన రవి యొక్క ప్రభావ తీవ్రత, తండ్రి గారి అనారోగ్య సమస్య తీవ్రత తగ్గుముఖం పడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మూడవ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క సింహరాశి జాతకులందరికీ కూడా అష్టమ రవి దోష నివారణార్థం సూర్యనారాయణమూర్తి ఆరాధన కఠినంగా చెయ్యాలి. తొందరపడి మాట విసరవద్దు. రెచ్చగొట్టే వాళ్ళ సంఖ్య అధికంగా ఉంటుంది. మీరు మాత్రం సంయమనం పాటించాలి. ఎందుకంటే ఓర్పు సింహరాశి వారికి ఇప్పుడు చాలా అవసరం. అందువల్ల మాట తక్కువగాను మంత్రం ఎక్కువగాను చదువుతూ ఉండండి. దీనివల్ల అవతల వాళ్ళు మిమ్మల్ని ఏ విధంగా మాట్లాడినా మీరు తొందరపడి ఆవేశపడి ఇబ్బంది పెట్టుకోవద్దు. అన్నింట శుభకాలం లభించే విధంగా, అన్నింట శాస్త్రపరమైన విజయాలు లభించే విధంగా రానున్న కాలం ఉంది. ప్రస్తుతం పరీక్షాకాలం. జాగ్రత్త వహిస్తూ సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం ఇస్తూ సూర్య స్తోత్ర నియమాల్ని పాటిస్తూ ఆదివార నియమాన్ని పాటించండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి వారికి సప్తమ స్థాన రవి వల్ల అనవసరమైన అనారోగ్య సమస్యలు ఈరోజు అధికంగా ఉంటాయి. అందువల్ల కన్యారాశి వారికి ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, తలపోటు, అలాగే నీరసం ఇత్యాదివన్నీ కూడా ఈరోజు ఎక్కువగా ఉండేటువంటి సందర్భాలు వస్తాయి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ గోధుమల్ని దక్షిణతో సహా దానం ఇవ్వండి. ఏ పని చేసినా కూడా మీకు వృద్ధి కలుగుతుంది, కర్మదోషం అనేది లేకుండా ఉంటుంది. సూర్యనారాయణమూర్తి ఆరాధన వల్ల ఆరోగ్యం సహకరిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి జాతకులకి అన్నింటా కూడా సత్వరమైనటువంటి శుభ పరిణామం ఈ యొక్క తులారాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. మొత్తం పన్నెండు రాసుల్లో గ్రేడ్ వన్ వృషభ రాశి అయితే గ్రేడ్ టూ అంటే రెండో ర్యాంకులో ఉన్న రాశి తులారాశి. ఎందుకంటే వృషభ రాశి వారికి ఏకాదశంలో ఉన్నటువంటి నాలుగు గ్రహాల యతి, తులారాశి వారికి ఆరో ఇంట రవి యొక్క ప్రభావ తీవ్రత చాలా అద్భుతంగా ఉంటుంది. నిజంగా తులారాశి వారు ఏ పని మొదలుపెట్టినా బంగారంలా ప పని అయిపోతూ ఉంటుంది. పట్టిందల్లా బంగారం అంటారు చూసారా, ఆ విధంగా ఉంటుంది తులారాశి వారికి. ఆర్థికపరమైన లాభం, ఆరోగ్యపరమైన లాభం, ఏ పని చేసినా కలిసి రావడం ఇత్యాదివన్నీ ఈ ఆదివారం జరుగుతాయి. విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క తులారాశి వారు కూడా సహజ సిద్ధమైనటువంటి ధోరణితో ఉండడం ప్రపంచాన్ని ఆదర్శవంతంగా ఉంచుతారు. అందువల్ల ఈ విధంగా తులారాశి వారికి సూర్యారాధన బాగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా పంచమంలో ఉన్నటువంటి రవిదోష నివారణార్థం ఈ యొక్క సూర్యారాధన ఈరోజు అధికంగా చేయాలి. ఇక్కడ అర్ధాష్టమంలో రవి యొక్క తీవ్రత ఒక రకమైన ఇబ్బంది పెడితే పంచమంలో ఉన్న రవి ఇంకొక రకమైన ఇబ్బంది పెడుతోంది. అందువల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పనులన్నీ వాయిదా పడుతూ ఉంటాయి. ఒక పని చేద్దామంటే ఆ పనికి అడ్డంకులు అధికంగా ఉంటాయి. ప్రతి పనిలోని కూడా ఇబ్బందికరమైన వాతావరణమే ఉంటుంది. అలాగని వృశ్చిక రాశి వారు ఏమైనా శాపగ్రస్తుల కానే కాదు, పరీక్షాకాలం అలా ఉంటుంది. అందువల్ల గ్రహస్థితిని అర్థం చేసుకుంటూ వ్యవహారం చేసుకుని వెళ్తే వివేకవంతమైనటువంటి జీవితం వృశ్చిక రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. కొద్దిగా గురుబలం తప్ప మిగతా గ్రహాల బలం చాలా తక్కువగా ఉన్నది ప్రస్తుతం. అందువల్ల ఏ పని చేసినా ఆలోచించి చేయండి, ఖచ్చితంగా విజయం సాధిస్తారు. సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూ పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క అర్ధాష్టమ రవి తీవ్రత వల్ల పనుల్లోని ఖర్చులు అధికంగా ఉంటాయి. త తల్లి వర్గం నుండి విభేదాలు అధికంగా వస్తాయి. ఏ పని చేసినా కూడా తల్లి వర్గం నుండి మాతృవర్గరీత్యా చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరిగి మీ మనస్సు ప్రశాంతంగా లేని సందర్భాలు క్రియేట్ అవుతాయి. అందువల్ల ప్రతి ఒక్క విషయంలో కూడా జాగ్రత్త వహిస్తూ ఉండాలి ఈ యొక్క ధనుస్సు రాశి వారు. ఇక్కడ ఈ ధనుస్సు రాశి వారు గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రాన్ని దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల అర్ధాష్టమ రవి తీవ్రత తగ్గుముఖం పట్టి అన్ని రకాలుగా నైపుణ్యతతో కూడిన జీవితం ముందుకు వెళ్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి మకర రాశి వారికి గురుబలం అద్భుతంగా ఉంది. తృతీయ స్థానంలో రవిబలం చాలా అద్భుతంగా ఉంది. శుక్రుడు కూడా బాగున్నారు. కావున చేసే ప్రతి పనిలోని విజయం, ఆనందం, వైభవం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అనుకోకుండానే ముందుకు వస్తే ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఆ శుభ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు జరిగేటువంటి వాదోపవాదనల మధ్యలో మీరు తలదూర్చవద్దు. అన్నింట శుభ పరిణామాలు జరుగుతాయి. అందువల్ల సూర్యారాధన చేస్తే ఇంకా మీకు మంచి శక్తి లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి ఎవరు ఎలాంటి వారో ఈ రోజు నుండి వాస్తవిక ప్రపంచంలో మీ యొక్క విలువ ఏమిటి, వాస్తవిక ప్రపంచానికి మీ విలువ ఎంత, ఈ విషయం మీద స్పష్టత వచ్చేస్తుంది. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ఈ యొక్క కుంభరాశి వారు అందరినీ నమ్మి మోసపోతూ ఉంటారు. మిమ్మల్ని వాడుకుంటున్నారు, మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా నష్టపెడుతున్నారు. ఈ యొక్క కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని అందరూ కూడా వాడుకుని వదిలేస్తున్నారనే విషయం కుంభరాశి వారికి ఇన్ని సంవత్సరాల తర్వాత తెలుస్తుంది. దీనివల్ల ఎవరిని ఎక్కడ ఎలా ఉంచాలి, ఎవరు మనవాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు అనే విషయంలో కుంభరాశి వారికి స్పష్టత వచ్చేస్తుంది ఈ రోజు నుండి. అందువల్ల ప్రతి ఒక్క కుంభరాశి వారు సూర్యారాధన చేయడం వల్ల పదవిలో ఉన్నత శిఖరం అధిరోహణ చేస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులందరికీ సాధారణం కన్నా అధికమైనటువంటి ఖర్చులు అధికంగా ఉండే రోజు. అందువల్ల ప్రతి విషయంలో కూడా అప్రమత్తత అధికంగా ఉండాలి. మీరు అనుకున్నదొకటి, జరుగుతున్నదొకటి, జరగబోయేదొకటి. ఇదే మీనరాశి వారికి ఉన్నటువంటి ధోరణి. జాగ్రత్త వహిస్తూ అందరూ మనవాళ్లే అని మాత్రం నమ్మద్దు. మీనరాశి వారికి నమ్మక ద్రోహం జరిగే అవకాశం కూడా ఈ ఉగాది లోపు జరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని కూడా అప్రమత్తతతో కూడినటువంటి జీవితాన్ని అలవర్చుకోండి. సూర్యారాధన చేయండి, జన్మరవి దోషం పోతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం భానో భాస్కర మార్తాండో చండరశ్మి దివాకర సూర్యదేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆదివార నియమం చేయడం వల్ల వచ్చేటువంటి లాభం ఏమిటి అంటే, ఆదివార నియమం చేయడం వల్ల, సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం వల్ల మనిషి జీవితంలో పోగొట్టుకున్న ప్రతి నష్టం తిరిగి వస్తుంది పుణ్యఫల రూపంలో. ఎందుకంటే కృతజన్మ పూర్వపుణ్య ఫలం రవి అనేటువంటి గ్రహం వల్లే లభిస్తుంది. అందువల్ల తల్లిదండ్రులు చేసిన పుణ్యాన్ని, తాత ముత్తాతలు చేసిన పుణ్యాన్ని మనకి ఒక మంచి జరగడం కోసం, మంచి భవిష్యత్తు కోసం సూర్యనారాయణమూర్తి ఆరాధన ఎవరైతే కలియుగంలో చేస్తూ ఉంటారో వారికి సిరి సంపదలకి లోటు ఉండదు. సమయానుకూలంగా భోజనం జరుగుతుంది, సమయానుకూలంగా ద్రవ్యం లభిస్తుంది, సమయానుకూలంగా నిద్రపడుతుంది, సమయానుకూలంగా ఆరోగ్యం ఆరోగ్యవంతులవుతారు. అంటే ఒకటి కాదు, రెండు కాదు, సూర్యనారాయణమూర్తి ఆరాధన వల్ల అద్భుతమైనటువంటి చాలా చాలా విశేష ఫలితం. అందులోని మంత్రవాంగ్మయంలో ఎవరైతే సూర్యనారాయణమూర్తి యొక్క ఆ యొక్క స్వామి కిరణాన్ని ఆరాధన చేస్తారో, సూర్యనారాయణమూర్తి మంత్ర విధానాన్ని, ఆదిత్య హృదయ పఠనాన్ని ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా కలిసి వచ్చేటువంటి అంశం చాలా చాలా విశేషమైన ఆరోగ్యం. అందువల్ల ఈ యొక్క సూర్యనారాయణమూర్తి అనుగ్రహం కోసం చక్కనైనటువంటి బెల్లం పరవానాన్ని నివేదన చేసి ఆదివార నియమాన్ని పాటించగలిగితే మాత్రం చాలా చాలా శుభ పరిణామాలు రానున్న విశ్వావసునామ సంవత్సరంలో ఖచ్చితంగా లభించి తీరతాయి. ఎందుకంటే విశ్వావసునామ సంవత్సరానికి అధిపతి రవి. అందువల్ల ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి, అన్ని శుభం జరుగుతాయి. రేపు సోమవారం శివారాధన గురించి మన బ్రహ్మవాక్ కార్యక్రమంలో చెప్పుకుందాం. అంతవరకు అందరూ సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.